హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీ ఆనియన్ కర్రీతో సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. రైస్లోకి కూడా బాగుంటుంది. ఎక్కువ మేము చపాతీలకి వాడుతాము, చేస్తాను ఇది రెసిపీ. తర్వాత ముందు పెనం పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి మసాలా దినుసులు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలబెట్టుకోవాలా. తర్వాత ఎర్రగడ్డలు వేసి బాగా కలబెట్టుకొని తర్వాత టమోటాలు కరివేపాకు వేసి కలబెట్టేసి బాగా దాంట్లో కొంచెం కొంచెం తగినంత ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా కలబెట్టేసుకొని మూత పెట్టుకోవాలా, మగ్గాల అది బాగా. తర్వాత ధనియాల పొడి, మిరపొడి, గరం మసాలా వేసి బాగా కలబెట్టుకొని కొన్ని నీళ్ళు వేస్తే బాగా ఉడుకుతుంది. తక్కువ వేయాలి నీళ్ళు, కొంచెము బాగా ఉడుకుతుంది. తర్వాత మూత పెట్టేసి బాగా ఉడికిన తర్వాత కొన్ని కొంచెము కొత్తిమీర వేసేయాల. బాగా ఉడికింది, రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి కలబెట్టి దింపేయడమే, రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ చేసుకుంటాం. చపాతీ అయితే నేను ఇట్లా మడత చపాతీ అనేది ఈ విధంగా చేస్తాను. నేను నేను ఆశీర్వాద పిండి ఇది ఈ విధంగా చేస్తాను. చూడండి, కాంబినేషన్ బాగుంటుంది. ఎంత పొరలు పొరలుగా ఎంత బాగా వస్తుందో చూడండి, ఎంత స్మూత్గా ఎంత బాగుందో. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Okay, bye.